హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి కేవలం ఐదే ఐదు నిమిషాల్లో అప్పటికప్పుడు తయారయ్యే ఒక మంచి breakfast recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో పావు కప్పు రవ్వ తీసుకున్నాము, బొంబాయి రవ్వ. తర్వాత ముప్పావు కప్పు గోధుమ పిండి, ఒక చిన్న సైజు బంగాళదుంపని తోలు తీసేసుకుని పెట్టుకున్నాం అనమాట. దీన్ని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకుందాము, క్యూబ్ కట్ లాగా. అది కూడా వేసుకుందాము. రెండు చిన్న చిన్న పచ్చిమిర్చి తీసుకున్నాము, చాలా కారంగా ఉన్నాయండి, అందుకని నేను రెండు తీసుకున్నాను అనమాట. ఒక చిన్న అల్లం ముక్క, ఒక కప్పు వరకు అయితే నీళ్లు పట్టినాయండి. ఫస్ట్ కొంచెం నీళ్లు వేసుకుని స్పూన్తో మొత్తం ఇలా కిందికి పైకి మనం మొత్తం కలుపుకుందాము. కింద ఎక్కడ ఉండలు కానీ ఏమి అలా లేకుండా చక్కగా ఈవెన్గా మిక్స్ అవుతుందనమాట. మిగతా నీళ్ళు కూడా పోసేసేసి మొత్తం మంచిగా కలుపుకొని మిక్సీ పట్టుకొని తెచ్చుకుందాము. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుంది. పీసులు కానీ ఏమీ లేకుండా చక్కగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. రెండు నిమిషాలు నానితే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా మనకి రవ్వ అంతా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న సైజు ఉల్లిపాయను చక్కగా సన్నగా కట్ చేసుకున్నామండి, దాన్ని కూడా వేసుకుందాము. కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక చిన్న సైజ్ టొమాటోని గింజలు తీసేసుకుని ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకున్నాము, అది కూడా వేసుకుందాం. మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, అప్పటికప్పుడు అయిపోతుంది. ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కూడా క్విక్గా ఐదు నిమిషాలు ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందాము, మంచి క్రిస్పీగా వస్తుందండి పై లేయర్ అనేది మనకి. ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా అంతా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీనిలో వచ్చి ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. వేసేసి మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా నువ్వులు, ఒక గరిట పిండి వేసుకుందామండి. ఇంకంతకంటే ఎక్కువగా పిండి వేసుకోవద్దు. మనకి థిక్నెస్ ఎక్కువ అయ్యే కొద్దీ ఏంటంటే లోపల వేగడానికి టైం తీసుకుంటుంది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఏ చట్నీ అయినా కానీ బాగుంటుందండి. రెండు పక్కల చక్కగా కాలిన తర్వాత తీసేసుకుందాం. అంతేనండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది. మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ dinner లో కానివ్వండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటే ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మంచి క్రిస్పీగా పైన ఎక్కడా పచ్చిదనం లేకుండా చక్కగా వేగిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.